పంటలేక రైతు గుండె బీడు భూములైపాయే, కూడు లేక గూడు.
వాడెవడో డేరా గురించి మాట్లాడాలంటే దాని గురించి ఒక రెండు నిమిషాలు చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. డేరా అంటే ఏ ఉద్దేశంతో అన్నారో, ఏం డేరా అంటే? డేరా అంటే రేకులు వేసుకొని ఒక ఆఫీస్ బాధ తయారు చేసుకునేది డేరా అంటున్నాడు. అదే కదా, రైట్. అది డేరానే అనుకుందాం, డేరానే అనుకుందాం. ఆ ఏదైతే మనము రేకులు వేసి దానికి కావాల్సిన అన్ని సదుపాయాలు చేసుకొని, ఇప్పుడు నాకు రేకుల షెడ్ ఇల్లుగా నేను భావిస్తాను, ఒప్పుకుంటారు కదా? ఒప్పుకుంటారు కదా? ఎవడైతే రే ఎవడే ఎవడైతే అది రేకుల షెడ్డుగా అనుకొని దాన్ని డేరా అంటున్నాడో వాడు కూడా ఆ పక్క రేకుల షెడ్ వేసుకొని వాడు కూడా అక్కడే ఉంటున్నాడు. వాడు కూడా డేరా గాడే కదా, వాడు కూడా డేరా గాడే కదా, కరెక్ట్ కదా, వాడు కూడా డేరా గాడే. ఇప్పుడు డేరా అనే దానికి ఒక ఒక సంకల్పంతో మన ప్రాంతానికి వచ్చాం. మన కళ్యాణదుర్గ ప్రాంతానికి ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా నీకు రావడం జరిగింది. వచ్చిన వెంటనే వచ్చిన వెంటనే నాకు సౌకర్యార్థం రా రాత్రి రాత్రికి నేనేమి బిల్డింగులు కట్టలేను, రాత్రి రాత్రికి పోయి నేనేమి ఎవరింట్లో ఉండే కూడా అవకాశాలు తక్కువ ఉంటాయి, ప్రజలందరూ కూడా ప్రజలందరూ కూడా ఇబ్బంది ఉంటుంది. నేను ఒక చోటు పోతే మీరే చూస్తారు, నా ఇంటికి నా అక్కడ గుణాదేశం రోజు నుంచి నా ఇంటికి గుణాదేశం రోజు నుంచి తండోపతండాలుగా జనాలు తరలి వస్తున్నారు. తండోపతండాలు అంటే ఒకరు కాదు ఇద్దరు కాదు, అది ఒక నివాసం ఉన్న ప్రాంతంలో ఇది సాధ్యమా?
నేను నా డబ్బులు పెట్టి నేను ఒక షెడ్ వేసుకుంటే ఆ షెడ్డు ఉన్నట్టే నిన్న ఆఫీస్ నిర్మాణం కూడా ఇప్పుడు పూర్తయింది. ఇప్పుడు నా ఆఫీస్లో కూడా కార్యకలాపాలు ప్రారంభమయ్యాయి. వాడిది ఈ రోజుకైనా ఇప్పుడు ఐదేళ్ళు అయింది. అదేదో తెలుగుదేశం పార్టీ ఇచ్చిన డబ్బులో తినేసి కక్కేసి ఒక షెడ్డు మాదిరి కట్టుకున్నాడని అందరూ చెప్పుకుంటున్నారు తెలుగుదేశం నాయకులే. అలాంటి పని నేను ఎప్పుడూ చేయలే. తెలుగుదేశం డబ్బు కాదు కదా, తెలుగుదేశంతో నేను తెలుగుదేశం పార్టీకి మంచి చేసినా కానీ తెలుగుదేశం పార్టీకి ఎప్పుడూ హామ్ చేసినోడు కాదు నేను నా జీవితంలో కూడా. ఇంత కూడా ఎవరు కూడా తెలుగుదేశం పార్టీకే కాదు, ఈవెన్ వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా నేను ఎవరికి మోసం చేయలే, వాళ్ళకు కూడా ఎప్పుడు హామ్ చేయలేదు. ఏదేమైనా కూడా ధైర్యంగా ఎదుర్కొనే సత్తా మాకుంది, ఎదుర్కొంటాం. ఇప్పుడు కూడా ఎదుర్కోబోతున్నాం, ఎన్నికల్లో గెలవబోతున్నాం, యాభై వేల మెజార్టీతో గెలవబోతున్నాం.